మీరు nikhil హీరోగా నటించిన spy అనే సినిమాను చూసారా? 2023 సంవత్సరం జూన్ 29వ తారీఖున వచ్చింది ఆ సినిమా. పాన్ ఇండియా లెవెల్లో అన్ని భాషల్లోనూ ఈ సినిమాను రిలీజ్ చేశారు. అంతేకాకుండా దేశంలోని వివిధ నగరాల్లో ఈ సినిమా ప్రమోషనల్ కార్యక్రమాలు కూడా జరిగాయి. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి డెత్ మిస్టరీ గురించి సినిమా అంటూ ప్రచారం జరిగింది. 1945 సంవత్సరం ఆగస్టు 18వ తారీఖున విమాన ప్రమాదంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు మరణించలేదంటూ ఆయన డెత్ మిస్టరీ గురించి మేము ఈ సినిమాలో చెప్పబోతున్నామంటూ చాలా గొప్పగా చెప్పుకున్నారు. ఆ సినిమా ట్రైలర్ కూడా అద్భుతంగా ఉంటుంది. కానీ థియేటర్లో ఆ సినిమా అట్టర్ flop అయింది. అందుకు కారణం ప్రమోషన్లలో వాళ్ళు చెప్పింది ఒకటైతే సినిమాలో వాళ్ళు చూపించింది మాత్రం ఇంకొకటి. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి డెత్ మిస్టరీ అంటూ ప్రచారం చేసుకున్నారు. కానీ ఆయన విమాన ప్రమాదంలో అసలు మరణించారా లేదా, మరణించకపోతే ఎక్కడ జీవించారు, మారు పేరుతో ఎందుకు బ్రతకాల్సి వచ్చింది, గుమ్నామీ బాబా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఒక్కరైనా కాదా, సుభాష్ చంద్రబోస్ గారు మరణించినట్టుగా ఎందుకు అబద్ధాలు ఆడాల్సి వచ్చింది, నేతాజీ గారు బ్రతికే ఉన్నారన్న విషయం గాంధీ గారికి తెలిసినా ఎందుకు బయటకు చెప్పలేదు అన్న విషయాల గురించి సినిమా ఉంటుంది అని ఆశిస్తే సినిమాలో మాత్రం అందుకు పూర్తి భిన్నంగా కథాకథనాలు ఉంటాయి. ఆ అంశాలను ఏమీ టచ్ చేయకుండా నేతాజీ గారు శిక్షణ కోసం వాడుకున్న ఓ స్థావరాన్ని కనిపెట్టడం చుట్టూనే కథంతా తిరుగుతూ ఉంటుంది. nikhil కెరీర్లో spy అనే సినిమా అట్టర్ flop అయింది. కార్తికేయ 2 వంటి బ్లాక్ బాస్టర్ హిట్ తర్వాత nikhilకు తగిలిన భారీ దెబ్బ అది. మధ్యలో 18 పేజెస్ అనే సినిమా వచ్చిందిలే, కానీ అది అంతకు ముందెప్పుడో ఒప్పుకొని ముందే పూర్తి చేసిన సినిమా అది. కాకపోతే విడుదల ఆలస్యం అయిందంతే. spy సినిమా విషయానికి వస్తే ఆ సినిమా ఎందుకు flop అయిందన్నది కారణాలు చెప్పాల్సి వస్తే ప్రధానంగా చెప్పుకోవాల్సింది కథ గురించే. ఆ సినిమా కథే అడ్డదిడ్డంగా తలాతోకా లేకుండా ఉంటుంది. spy సినిమా అని చెప్తారు, మధ్యలో హీరో పక్కన కమెడియన్ను పెట్టేసి సీరియస్నెస్ లేకుండా చేస్తారు. హీరో అన్నయ్య గురించి ఫ్లాష్ బ్యాక్ చెప్తూ ఓ ఫ్యామిలీ డ్రామాను కూడా క్రియేట్ చేస్తారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిని కూడా కథలోకి బలవంతంగా లాక్కొస్తారు. ఇలా తలాతోక లేకుండా spy సినిమా కథను రాసింది ఎవరో తెలుసా? Kasireddy Rajasekhar Reddy. Yes, Raj Kasireddy alias Kasireddy Rajasekhar Reddy అనే వ్యక్తే ఈ spy అనే సినిమా కథను రాశాడు. అంతేకాదు ఈ సినిమాకు నిర్మాత కూడా ఆయనే. ఏకంగా 50 కోట్ల రూపాయల వరకు బడ్జెట్ను పెట్టినట్టు వార్తలు వచ్చాయి. కానీ వాటిల్లో నిజమెంతన్నది ఆయన ఎప్పుడూ బయట పెట్టలేదు. ప్రస్తుతం ఏపీలో ఈ raj kasireddy గురించి వస్తున్న వార్తలను వింటుంటే కావాలనే spy సినిమా కథను అలా ఇష్టం వచ్చినట్టు రాసుకుని తలా తోకా లేకుండా తీసి ఆ సినిమాను పక్కాగా flop అవ్వాలన్న లక్ష్యంతోనే సినిమాను తీశారన్న అనుమానాలు కలుగుతున్నాయి. జగన్ సర్కారు హయాంలో ఏపీలో జరిగిన మద్యం కుంభకోణానికి సూత్రధారి raj kasireddy అని సిట్ అధికారులు తేల్చారు. ప్రధాన పాత్రధారి, కర్త, కర్మ, క్రియ అన్నీ ఆయనే అంటూ మాజీ ఎంపీ, వైసీపీ మాజీ నేత విజయసాయిరెడ్డి సైతం వ్యాఖ్యానించడం, ఆయన కోసం ఏపీ పోలీసులు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ గాలింపులు చేపట్టడం, ఆయనతో పాటుగా ఆయన కుటుంబ సభ్యులు, బంధువులు కూడా పరారీ అవ్వడం అంతా కూడా ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 నుంచి 4 వేల కోట్ల రూపాయల వరకు డబ్బును కేవలం ఏపీలోని మద్యం కుంభకోణం నుంచి అక్రమంగా సంపాదించారు. ఈ మేరకు ప్రాథమిక ఆధారాలను మద్యం కుంభకోణంలో విచారణ చేస్తున్న సిట్ అధికారులు గుర్తించారు. విచారణకు రమ్మని నోటీసులు పంపిస్తే నాకేం తెలియదంటూ మొదట్లో మొండికేశారు. అయినా సరే ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని సిట్ అధికారులు క్లారిటీ ఇస్తే హైకోర్టు మెట్లెక్కారు kasireddy. నేను IT సలహాదారుగా పనిచేశానంతే, నాకు మద్యం కుంభకోణానికి ఏం సంబంధం అంటూ హైకోర్టులో పిటిషన్ వేస్తే ఆ పిటిషన్ను హైకోర్టు కూడా కొట్టేసింది. దీంతో తప్పనిసరిగా సిట్ ముందు raj kasireddy హాజరు కావాల్సి వచ్చింది. సిట్ విచారణకు వెళ్తే అరెస్ట్ చేస్తారన్న భయమో లేక ఇంకేమైనా నిజాలను బయట పెట్టాల్సి వస్తుందేమోనన్న గుబులో ఏమో కానీ మొత్తానికి raj kasireddy అదృశ్యం అయిపోయాడు. ఇప్పుడు ఆ వ్యక్తి కోసం ఏపీ పోలీసులు ప్లస్ సిట్ అధికారులు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ గాలిస్తున్నారు. అయితే ఏపీలో ఇంత హాట్ టాపిక్గా మారిన ఈ raj kasireddy background ఏంటి అన్న దాని గురించి సోషల్ మీడియాలో సెర్చింగ్ మొదలైంది. ఈ kasireddy rajasekhar reddy అనే వ్యక్తి జగన్కు బంధువే, అంతేకాదు చిన్ననాటి స్నేహితుడు, స్కూల్ మేట్ కూడా. ఆ తర్వాత క్రమంలో వ్యాపార భాగస్వామిగా కూడా ఈయన కొనసాగుతూ వచ్చాడు. జగన్ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ఆయన వెన్నంటి ఉన్న వ్యక్తుల్లో raj kasireddy ఒకరు. జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ప్రశాంత్ కిషోర్ వచ్చిన తర్వాతే ఐప్యాక్ అనే వ్యవస్థ ఒకటి జగన్కు చాలా సహాయపడింది కదా. ఆ ఐప్యాక్ టీంలో raj kasireddy చాలా కీలకంగా వ్యవహరించారు. 2019 సంవత్సరంలో ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ కోసం బాగానే కష్టపడ్డాడు, చేయాల్సిందంతా చేశాడు. దానికి ప్రతిఫలంగా జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ Raj Kasireddyని IT సలహాదారుగా నియమించారు. ఐప్యాక్లో కీలకంగా వ్యవహరిస్తూ IT సలహాదారుగా పదవిని అనుభవిస్తూ వాలంటీర్ వ్యవస్థను కూడా పరోక్షంగా నడిపిస్తూ జగన్ కోటరీలో కీలక వ్యక్తిగా గత 5 ఏళ్లు రాజభోగాలు అనిపించారు. అయితే అదంతా ఒక ఎత్తు అయితే మద్యం కుంభకోణం మాత్రం మరో లెవెల్. జగన్ గారు అధికారంలోకి వస్తూనే మద్యపాన నిషేధంలో భాగంగా మద్యం రేట్లను విపరీతంగా పెంచుతున్నట్టు ప్రకటించారు. అప్పటిదాకా ఉన్న ప్రముఖ బ్రాండ్లను అన్నిటినీ కాదని మరి కొత్త రకం బ్రాండ్లను తెర మీదకు తీసుకొచ్చారు. ప్రెసిడెంట్ మెడల్ నుంచి భూమ్ భూమ్ బేర్ల వరకు వింత వింత పేర్లతో ఎక్కడా లేని కొత్త రకం బ్రాండ్లు ఏపీలోనే కనిపించాయి. అసలు ఈ బ్రాండ్లు ఎక్కడ తయారవుతున్నాయి, వీటి తయారీకి అయ్యే ఖర్చు ఎంత, మార్కెట్లో వీటిని ఎంతకు అమ్ముతున్నారు అన్న దానికి అసలు లెక్కాపొద్దు లేనే లేదు. అంతేకాదు ఏపీ మినహా దేశంలోని ఏ రాష్ట్రంలో అయినా సరే, ఏ నగరంలో అయినా సరే, ఏ మద్యం షాపులో అయినా సరే ఫోన్పే స్కానర్లు లేదా ఆన్లైన్ పేమెంట్ సిస్టమ్ ఉంటుంది. టీ తాగిన తర్వాత 10 రూపాయలను కూడా ఆన్లైన్లోనే పేమెంట్ చేస్తున్న రోజులు ఇవి. కానీ జగన్ సర్కారు వచ్చిన తర్వాత అసలు మద్యం షాపుల్లో ఆన్లైన్ పేమెంట్స్ అన్నవే లేకుండా చేశారు. ఇలా చేయడానికి ప్రధాన కారణం లెక్కల్లో దొరికిపోకుండా ఉండడానికి. ఆన్లైన్లో లావాదేవీలు చేస్తే బ్యాంక్ స్టేట్మెంట్లలో రికార్డ్ అవుతాయి, IT అధికారులకు లెక్కలు చెప్పాల్సి ఉంటుంది. అదే డైరెక్ట్ పేమెంట్స్ అయితే లెక్కలు కరెక్ట్గా చెప్పాల్సిన పనే లేదు. నష్టాలు వచ్చాయని చెప్పినా నమ్మి తీరక తప్పదు. జగన్ సర్కారు హయాంలో కొత్తగా పుట్టుకొచ్చిన వింత వింత మద్యం బ్రాండ్ల కంపెనీల నుంచి ఒక్కో మద్యం కేసుకు 150 రూపాయల నుంచి 450 రూపాయల వరకు లంచాలు తీసుకున్నారని, అలా చెల్లించిన కంపెనీలకే మద్యం సరఫరా ఆర్డర్లు కట్టబెట్టినట్టుగా ఆరోపణలు వచ్చాయి. దీంతో నెలకు 60 కోట్ల చొప్పున మొత్తం 4 సంవత్సరాల 2 నెలల్లో ఏకంగా 3000 కోట్ల రూపాయల నల్లధనాన్ని వెనకేసినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న సంస్థల నుంచి లంచాల వసూళ్ల కోసం ఏడంచెల వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడమే కాదు, ఆ మొత్తం వ్యవహారాలన్నింటినీ కూడా raj kasireddy దగ్గరుండి చూసుకున్నట్టుగా చెప్తారు. అక్రమంగా డబ్బులను సంపాదించడం ఎలా, వాటిని IT లెక్కల్లోకి రాకుండా చుట్టం ఎలా అన్నది అంతా raj kasireddy పక్కా ప్లాన్తో చేశాడన్నది ఇప్పుడు వెలుగులోకి వస్తున్న విషయాలు. అయితే అక్రమంగా నల్లధనాన్ని కూడబెట్టినంత సులువు కాదు వాటిని వైట్ మనీగా మార్చడం, అంత ఈజీ కాదు కూడా. కానీ తనకున్న అతి తెలివితేటలతో ఈ raj kasireddy ఆ వ్యవహారాలను అవలీలగా చేసుకొచ్చాడు. మద్యం కుంభకోణంలో దోచుకున్న నల్లధనాన్ని వైట్లోకి మార్చుకునేందుకు సినిమాల నిర్మాణం చేపట్టారు. ఈడీ ఎంటర్టైన్మెంట్స్ అనే సంస్థను నెలకొల్పి కార్తికేయ 2 ఫేమ్ nikhil సిద్ధార్థ్ హీరోగా spy అనే పాన్ ఇండియా చిత్రాన్ని నిర్మించారు. తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో 2023 సంవత్సరం జూన్ 29వ తారీఖున ఈ సినిమాను విడుదల చేశారు. అది కాస్త అట్టర్ flop అయింది. అఫ్కోర్స్ flop అవ్వాలనే లక్ష్యంతోనే ఈ సినిమాను తీసి ఉంటారు. హిట్ అయితే ఆ సినిమాకు లాభాలు వస్తాయి, వాటిని లెక్కల్లో చూపించాల్సి ఉంటుంది. అదే flop అయిందనుకోండి, మేము 100 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే కేవలం 20 కోట్లే వచ్చాయని లెక్కలు చూపిస్తారు. తద్వారా 80 కోట్లు నష్టపోయామని దొంగ లెక్కలు చెప్తారు. ఆ మేరకు IT రిటర్న్స్లో చూపించి బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చేలా చూసుకుంటారు. అలా nikhil సినిమాతో బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చే ప్రయత్నం చేస్తూ nikhil కెరీర్తో ఆడుకున్నారు. అంతేకాదు, ఈడీ ఎంటర్టైన్మెంట్ సంస్థకు ఉప్పలపాటి చరణ్ తేజ్ అనే ఓ డైరెక్టర్, రచయితను సీఈఓగా పెట్టుకున్నారు. ఒకేసారి భారీగా సినిమాలు నిర్మించడం కోసం పలు యువ డైరెక్టర్లు, రచయితలకు అడ్వాన్సులు ఇచ్చారు. ఆ మధ్య కాలంలో మిడ్ రేంజ్ కొత్త హీరోలతో హిట్ సినిమాలు తీసిన నలుగురు ఐదుగురు డైరెక్టర్లతో కథలపై చర్చించి సినిమాల నిర్మాణానికి ప్రయత్నించారు. మద్యం కుంభకోణంలో సమకూరిన నగదును దీనిలో కుమ్మరించినట్టు సమాచారం. ఈలోగా ఎన్నికలు ముందుకు చేయటం, ఏపీలో జగన్ అధికారం కోల్పోవటం, మద్యం కుంభకోణంపై దర్యాప్తు తీవ్రతరం కావడంతో ఆ కొత్త ప్రాజెక్టులన్నింటినీ కూడా నిలిపేశారన్నది నిజం. కేవలం సినిమాల నిర్మాణమే కాదుండోయ్, రియల్ ఎస్టేట్, విద్యుత్ రంగాల్లోనూ raj kasireddy భారీగా పెట్టుబడులు పెట్టారు. తన కన్న కూతురి పేరు మీద ఇషానీ ఇన్ఫ్రా పేరుతో ఓ కంపెనీని ఏర్పాటు చేసి రియల్ ఎస్టేట్ రంగంలోనూ భారీగా పెట్టుబడులు పెట్టారు. భూములను కొన్నారు, వెంచర్లు వేశారు, ఫామ్ హౌసులు కూడా కొన్నారు. అంతేకాదుండే, ఎవరూ ఊహించని రీతిలో, అనుమానం కూడా రాని రీతిలో ఆసుపత్రుల్లో కూడా ఈ raj kasireddy తన అక్రమ డబ్బును మళ్లించారు. హైదరాబాద్లోని పలు కార్పొరేట్ ఆసుపత్రుల్లో పెట్టుబడులు కూడా పెట్టారు. హైదరాబాద్లోని రాయదుర్గంలో ఆర్ఐటి అనే పేరుతో ఓ కార్పొరేట్ ఆసుపత్రి ఉంది. ఆ ఆసుపత్రికి raj kasireddy భార్య డైరెక్టర్. అత్యాధునిక సౌకర్యాలతో విదేశాల నుంచి తెప్పించిన మిషన్స్తో ఆ ఆసుపత్రి వైభవం చూస్తే కళ్ళు తిరిగిపోవాల్సిందే. ఇవి కాకుండా హైదరాబాద్, విశాఖ నగరాల్లోనూ వందల ఎకరాల భూములను కొనుగోలు చేసినట్టు వార్తలు వచ్చాయి. మొత్తం మీద ఈ అక్రమాలన్నీ కూడా ఇప్పుడు బయటపడటంతో raj kasireddy గురించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. మద్యం కుంభకోణంలో raj kasireddy కీలక పాత్రధారి అని సిట్ అధికారులు గుర్తించి నోటీసులు జారీ చేస్తే, నేను IT సలహాదారుగా చేశానంతే, మద్యం కుంభకోణంతో నాకేం సంబంధం అంటూ విచారణకు రాకుండా మొండికేశారు. చివరకు విజయసాయిరెడ్డి సైతం కసిరెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడటంతో raj kasireddy కోర్టుకెళ్లారు. హైకోర్టులో కూడా Raj Kasireddyకి ఊరట లభించకపోవడంతో సిట్ విచారణకు హాజరు కావాల్సిన పరిస్థితి తలెత్తింది. దీంతో తాను విచారణకు హాజరైతే ఇంకెన్ని నిజాలను బయటపెట్టాల్సి వస్తుందన్న భయంతో ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసి అదృశ్యమైపోయారు. ఆయన అమెరికాకు పారిపోయారన్న వార్తలు వస్తున్నాయి, కానీ వాటిలో నిజమెంత అన్నది తేలాల్సి ఉంటుంది. ఆయన కుటుంబ సభ్యులు, ఆయన సన్నిహితుల ఇళ్లలోనూ సోదాలు చేసి కీలక ఆధారాలను స్వాధీనం చేసుకుంటున్న సిట్ అధికారులు Raj Kasireddyని అసలు అరెస్ట్ చేస్తారా? ఆ తర్వాత ఆ మద్యం కుంభకోణం ద్వారా సంపాదించిన డబ్బంతా బయటకు తవ్వితీస్తారా? Raj kasireddy వెనుక ఉన్న బడా నేతలు ఎవరు? Raj Kasireddyకి అసలు బాస్ ఎవరు? ఆ డబ్బంతా ఎవరి వద్దకు వెళ్ళిందన్నది ఏపీ సర్కారు బయట పెడుతుందా లేదా అన్నది చూడాల్సి ఉంది. ఇదండి raj kasireddy గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.